హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. అదేమిటంటే రాగి ఇడ్లీలు. ఈ రాగి ఇడ్లీల వలన మనకి హెల్త్కి చాలా మంచిది. ఈ రాగి ఇడ్లీలు తినడం వలన ఈ రాగులలో మనకి ఎక్కువగా ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఈ రాగులను ఈ విధంగా తీసుకోవడం వలన మన హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు ఈ రాగి ఇడ్లీలను ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినప్పప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు ఇడ్లీ బియ్యం ఉంటాయి కదా, వాటిని తీసుకుంటున్నాను. ఈ ఇడ్లీ బియ్యం అవైలబుల్గా లేకపోతే మనం ఇడ్లీ రవ్వనైనా తీసుకోవచ్చు. అలాగే రెండు కప్పుల వరకు రాగులను తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి ఇందులో. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని పోసుకొని బాగా కడుక్కోవాలి. మనకి ఇక్కడ ఇలా కడుగుతున్నప్పుడు బ్లాక్గా వస్తుంది వాటర్లో, ఇలా ఎక్కువగా వస్తుంది ఈ రాగులలో మనకి. ఇలా ఈ బ్లాక్నెస్ అంతా పోయే వరకు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక మూడు నాలుగు సార్లు అయినా మనం శుభ్రంగా కడుక్కోవాలి వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా. సో ఇలా మనకి వైట్గా వాటర్ వచ్చే వరకు బాగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఇందులో దీనిని మనం ఒక ఎయిట్ అవర్స్ వరకైనా నానబెట్టుకోవాలి. మినిమం ఎయిట్ అవర్స్ వరకైనా నానబెట్టుకుంటే మనకి ఇడ్లీలు అనేటివి మెత్తగా వస్తాయి. టైం లేదనుకుంటే మినిమం సిక్స్ అవర్స్ వరకైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనిని పక్కన పెట్టుకొని మనం మిక్సీ పట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా ఒక గుప్పెడు అటుకులను తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని వీటిని కూడా ఈ విధంగా నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎయిట్ అవర్స్ తర్వాత చూసినట్లయితే మనకి ఇక్కడ ఈ రాగులు, మినప్పప్పు, ఇడ్లీ బియ్యం ఉన్నాయి కదా, ఇవి బాగా నానిపోయాయి. చూసారు కదా, ఇలా మనకి తెలుస్తుంది బాగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో కొద్ది కొద్దిగా ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా ఇందులో వేసుకొని ఆ తర్వాత మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వీటిని కూడా కొద్దిగా ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా ఇందులో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ రాగుల మిశ్రమం ఎక్కువగా తీసుకున్నట్లయితే మనం గ్రైండర్కి కూడా చేసుకోవచ్చు. కొద్దిగా తీసుకుంటే మనం ఈ విధంగా కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి మనం. ఈ విధంగా మెత్తగా పట్టిన తర్వాత ఇప్పుడు దీనిని మనం ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఈ విధంగా గిన్నెలో అంతా వేసుకున్న తర్వాత ఇదే విధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని అంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టుకొని ఓవర్ నైట్ పులియనివ్వాలి. ఇలా పులియనిస్తే మనకి ఇడ్లీలు అనేటివి మెత్తగా ప్లఫీగా వస్తాయి.
ఇప్పుడు మనం ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత పిండిని ఈ విధంగా ఉంటుంది మనకి. ఇప్పుడు దీనిని ఒకసారి ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది కొంచెం మనకి గట్టిగా అనిపించినట్లయితే ఇందులో కాస్త వాటర్ని వేసుకొని కలుపుకోవచ్చు, లేదా మనకి సరిపోతే అలాగే ఉంచుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇడ్లీలు చేసే కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. బాగా లూజ్ అయిన ఇడ్లీలు అనేటివి రావు కాబట్టి కొంచెం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ ఇడ్లీ పాత్రలలో వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని పాత్రలను పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం వాటర్ని కొద్దిగా ఈ ఇడ్లీ గిన్నెలోకి వాటర్ని వేసుకొని వేడి చేసుకుంటే మనం ఇవి వేసేలోపు అక్కడే వాటర్ అనేటివి వేడైపోతాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఈ పాత్రలను పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే ఇడ్లీలు అనేటివి రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, ఈ విధంగా టచ్ చేస్తే మనకి అంటుకోకుంటే ఇడ్లీలు అనేటివి పర్ఫెక్ట్గా అయిపోయాయి, మెత్తగా వచ్చాయి. చూసారు కదా, ఎంతో హెల్తీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ ఇడ్లీల వలన మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ రాగుల వలన మనకి ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేసి చెప్పండి.